డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో సమస్యలు పరిష్కరించాలని, పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేయాలని, పాలిటెక్నిక్ కాలేజ్ మార్చడాన్ని వ్యతిరేకిస్తూ ఆర్డీఓ కార్యాలయం ఎదుట పీడీఎస్యు ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహిస్తోన్న స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ 2014లో కృత్తివెంటి పేర్రాజు పంతులు ఎండోమెంట్ భవనంలో తరగతులు ప్రారంభించారు. మొదట్లో పాలిటెక్నిక్ కాలేజీలో సుమారు 400 మంది విద్యార్థులు ఉండేవారని, ఇప్పుడు కాలేజీలో సౌకర్యాలు లేక ఏఐసిటి నిబంధన ప్రకారం 120 మంది విద్యార్థులు ఉన్నారని, వారికి కనీసం సౌకర్యాలు, తాగడానికి నీళ్లు లేక, తరగతులు గదులు లేక, పర్మనెంట్ లెక్చరర్స్ లేక అనేక సమస్యలతో పాలిటెక్నిక్ కాలేజ్ నడుస్తుందని అన్నారు. గత 6 సంవత్సరాల క్రితం నూతన భవనం కోసం అగ్రహారం దగ్గర ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మాణం చేస్తున్నారు. నేటికి ఈ భవనం పూర్తి కాకపోవడంతో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీని తక్షణమే నిర్మాణం పూర్తి చేయవలసిన అవసరం ఉందని అన్నారు.
పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ సమస్యల పరిష్కారం చేయాలని ఈరోజు ప్రదర్శన చేస్తున్నాం. ఎందువల్లంటే రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో కనీస సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ భవనం సంబంధించి గత 5 సంవత్సరాలు నిర్మాణం అవుతుంది. ఇప్పటికి కూడా పూర్తిగా నిర్మాణం చేయలేదు. ఓ పక్కన ఇది ఇలా ఉంటే గతంలోనే 400 మంది విద్యార్థులు పాలిటెక్నిక్ ఇక్కడ సీట్లు ఉండేవి. ఏఐసిటి నిబంధనల ప్రకారంగా కనీసం తాగడానికి వాటర్ లేక, తరగతులు లేక 400 సీట్లు ఇక్కడ పూర్తి చేయలేదు. ఇప్పుడు ఈ రోజున 120 సీట్లు సంబంధించి ప్రభుత్వం పాలిటెక్నిక్ కాలేజీ అడ్మిషన్లు ఇచ్చింది. 120 మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళకి కూడా కనీస సౌకర్యాలు లేవు. కానీ ఒక పక్కన ఇది కొంతమంది ఇక్కడ తరగతి గదులు లేకుండా చేయాలని చూస్తున్నారు, ఇక్కడ నుంచి మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రత్యామ్నాయం లేకుండా పాలిటెక్నిక్ని ఎలా మారుస్తారని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. ఎందువల్లంటే ఇక్కడ 2014లో పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది. తర్వాత 2022లో డిగ్రీ కాలేజీ తరగతులు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ స్థలం అనేది కృత్తివెంటి పేర్రాజు పంతులు ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ సంబంధించి భూములు ఇవి. ఇక్కడ సంబంధించి డిగ్రీ కాలేజీలు ఓ పక్కన ఒత్తిడి వేస్తున్నారు పాలిటెక్నిక్ కాలేజీలని మొత్తం మార్చాలని. మరి డిగ్రీ కాలేజీ వాళ్ళకి సంబంధించి 5 ఎకరాల తరం ప్రభుత్వం పక్కనే గ్రౌండ్ పక్కన ఇచ్చింది. వీళ్ళకి కూడా కిడ్స్ కాలేజీలు ఇచ్చింది. అంటే ఇది ఈ స్థలం అనేది డిగ్రీ కాలేజీ కాదు, తర్వాత పాలిటెక్నిక్ కాలేజీ కాదు. కాబట్టి తక్షణమే మంత్రి గారు ఇక్కడ స్థానిక మరి మంత్రి గారు స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని అడుగుతున్నాం. ఓ పక్కన ఇక్కడ తరగతి గదుల్లో చెప్తున్నాం మరి లెక్చరర్లు అందరూ కూడా బోధనోపాధ్యాయులు అందరూ కూడా పర్మనెంట్ కాదు, వీళ్ళందరూ డిప్యుటేషన్ మీద జరుగుతున్నారు. ఒకప్పుడేమో ఇదేమో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ, ఇక్కడ కనీసం ఒక లెక్చరర్ కూడా పర్మనెంట్ పోస్టులు లేవు. పర్మనెంట్ పోస్టులు భర్తీ చేయాలని అడుగుతున్నాం. కనీస సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని అడుగుతున్నాం. ప్రత్యామ్నాయాలు లేకుండా తొలగిస్తే తీవ్రమైన పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.